కొయ్యలగూడెం మండలంలోని నర్సన్నపాలెం ఫ్రెండ్స్ పెట్రోల్ బంక్ నందు ట్రాన్స్పోర్ట్ యూనియన్ యాజమాన్యం మరియు యూనియన్ నాయకులతో మరియు హెచ్సిఎల్ విజయవాడ రీజనల్ ఆఫీసర్లతో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో హెచ్సిఎల్ డీజిల్ మరియు పెట్రోల్ వినియోగదారులకు ప్రవేశపెట్టిన అనేక ఉపయోగ కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పెట్రోల్ బంక్ యజమానులు, ట్రాన్స్పోర్ట్ యూనియన్ యజమానులు మరియు డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
దేవాయ పరమాత్మే త్రాహి మానవ దివ్య జ్యోతిర్నమోస్తుతే. ఆదిత్య నవగ్రహ ఆవాహదేవ దేవేదాభ్యమః సాక్షాత్ దీపం సమర్పయామి.
పెట్రోల్ బంక్ రావాలంటే ఫైనాన్స్ అవసరం. పెట్రోల్ బంక్ వచ్చిన తర్వాత కస్టమర్ ట్రాన్స్పోర్టర్కి కరెక్ట్ క్వాలిటీ క్వాంటిటీ ఉండడం, రెగ్యులర్గా ఆ పెట్రోల్ బంక్ వస్తుంటే లాయల్టీ కూడా, బయటికి వెళ్ళిన తర్వాత క్షేమంగా వెళ్ళడానికి, వెళ్ళిన ఏమైనా యాక్సిడెంట్ అయితే చూడటానికి. ఈ లాస్ట్ పాయింట్ అశోక్ లేలాండ్. ఈ కాంబినేషన్ మళ్ళీ రెప్యుటేషన్లో ఉండడానికి కంపెనీ హెచ్పిసిఎల్ ఏం చేశారంటే, ఫైనాన్సర్స్గా మాకు అశోక్ లేలాండ్ కూడా ఉంది, శ్రీరామ్ ఫైనాన్స్ ఉంది, సుందరం ఫైనాన్స్ ఉంది, చోళమండలం ఫైనాన్స్ ఉంది. ఈ నాలుగు ఫైనాన్స్ అంతా హెచ్పిసిఎల్ టైఅప్ చేశారు. డిపెండింగ్ ఆన్ the మన ట్రాన్స్పోర్టర్ ఫైనాన్షియల్ కేపబిలిటీ, అంటే వెహికల్ ఒకవేళ
ఇన్సూరెన్స్ కవరేజ్. ఈ రోజుల్లో బయటికి వెళ్ళిన వ్యక్తి ఎలా వస్తున్నారు ఏంటనేది మనకి తెలియట్లేదు, రేపు ఎలా ఉంటుందో మనకి తెలియదు. అందుకని కోసం ఏంటంటే మా హిందుస్థాన్ పెట్రోలియం మా యొక్క కస్టమర్లకి
ఉంచుకొని ప్రత్యేకంగా
ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది మన ఇండియాలోనే ఐఓసిఎల్, బీపీసీఎల్, హెచ్పిసిఎల్ మిగతా ఏ కంపెనీలు కూడా మనమే ఫస్ట్ కంపెనీ మన ఇన్సూరెన్స్ అనేది డ్రైవర్కి ఇవ్వడం. అది మేమే తీసుకొచ్చాము ఈ స్కీమ్ అనేది. అందులో కూడా హైయెస్ట్ మనమే ఇస్తున్నాము. ఏదైనా డ్రైవర్కి కానీ క్లీనర్కి కానీ రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగినా, ఏమైనా అతనికి యాక్సిడెంట్ జరిగినాక అతనికి ఏమైనా పర్మనెంట్ డిసబిలిటీ ఉన్నా సరే, ఆ తర్వాత కొన్ని ఏమైనా లోపల ఉండే ఇబ్బంది కనుక జరిగితే కనుక ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది వర్తిస్తుంది డ్రైవర్కి.